తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్ అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బైపాస్ రోడ్డులో ఉన్న తెలంగాణ అమరవీరుల స్తూపం వద్దకు నివాళులు అర్పించిన అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన స్టాళ్లను ఆయన సందర్శించారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో నడిపిస్తుందని వేణుగోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్, ఎమ్మెల్యేలు ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వినోదులు పాల్గొన్నారు.
జరుపుకుంటున్న మంచిర్యాల జిల్లా ప్రజలకు శుభాభివందనం. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana rising two zero four seven twenty forty seven విజన్తో ప్రభు ప్రజా ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమై ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించినట్లు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. Telangana rising twenty forty seven కీలక అంశాలు. Telangana rising twenty forty seven విజన్లో నాలుగు కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. యంత్రాంగానికి.